హాయ్ అందరికి నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తుంది WarangalHighway. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ వెళ్ళాలి. ఆలేరు నుంచి బచ్చన్నపేట, మనకు ఆలేరు దగ్గరలో బచ్చన్నపేట ఉంటుంది. అక్కడ మనకు వచ్చేసి డిటిసిపి అప్రూవ్తో లేఅవుట్ అయితే ఉంది. యుఎస్ఎం కంపెనీ పేరు వచ్చేసి, ఇది కంపెనీ వచ్చేసి గో రాంచ్ యుఎస్ఎం ఇన్ఫ్రా. ఈ వెంచర్లో మనకు రిసార్ట్ కూడా ఉంది. ప్లస్ ఇక్కడ మీకు చాలా ఫీచర్స్ ఉన్నాయి. ఈ లోపలికి కారు వెళ్ళాలంటే కంపల్సరీ డీటెయిల్స్ అయితే తీసుకుంటారు సెక్యూరిటీ వచ్చేసి. వెంచర్ అయితే చాలా బాగుంటుంది. డెవలప్డ్ వెంచర్లో ఫ్లాట్లు అమ్ముతున్నారు. సో ఇక్కడ మనకు ఫుడ్ కూడా ఉంటుంది. సో మొత్తం మీకు హోమ్లీ ఫుడ్ అయితే ఉంటుంది. మన వెంచర్ తిరగడానికి మొత్తం బ్యాటరీ కార్స్ అయితే అలో చేస్తారు. ఈ బ్యాటరీ కార్ అనే మొత్తం తిరగాలి వెంచర్ వచ్చేసి. లెఫ్ట్ సైడ్లో మొత్తం ఫ్లాట్స్ ఉంటాయి. సో రైట్ సైడ్లో మీకు రీసార్ట్కి సంబంధించిన games, indoor games, outdoor games కూడా ఉంటాయి. మీకు చూస్తుంది రైట్ సైడ్లో చూడండి, మొత్తం రిసార్ట్స్ ఇవన్నీ, మొత్తం రూమ్స్ ఇవన్నీ ఏసీ రూమ్స్, మొత్తం గల్ఫ్ సంబంధించిన ఇవన్నీ. ఇందులో మనకు one B H K, two B H K, duplex కూడా ఉంటాయి అన్నీ. ఫ్యామిలీతో అయితే ఎంజాయ్ చేయొచ్చు వీకెండ్లో. ఇందులో ఈ వెంచర్లో మనకి ఇది వెంచర్ అంతా, ఇందులో వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ నుంచి మనకైతే స్టార్టింగ్స్ అయితే ఉన్నాయి. ఇది డిటీసీపీ అప్రూవ్ సంబంధించిన layout. One twenty square yards. ఇది ఇది వచ్చేసి మినీ గల్ఫ్. మీకు గల్ఫ్లో ఏ విధంగా ఇల్లు అయితే ఉంటాయి అదేవిధంగా రీసార్ట్లో అయితే ఇల్లు అయితే కట్టారు, అదేవిధంగా ఉంటాయి. మీకు వీకెండ్లో అయితే మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఈ లెఫ్ట్ సైడ్లో మొత్తం ఫ్లాట్స్. ఇందులో వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ నుంచి ఫ్లాట్స్ ఇంకా ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది. ఫైవ్ ఇయర్స్ వరకు ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది. ఇంకో ఆప్షన్ అయితే మీ ఫ్లాట్ బుక్ చేసుకున్నట్లయితే మీకు థర్టీన్ గ్రామ్స్ గోల్డ్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఆఫర్ వచ్చేసి. మీకు అంతా రీసార్ట్లో ఉన్న రూమ్స్ ఇవన్నీ మీకు గల్ఫ్లో ఏ విధంగా ఉంటాయి అదే విధంగా ఉంటాయి. సో వెంచర్ అయితే చాలా బాగుంటుంది. డెవలప్డ్ వెంచర్లో ఫ్లాట్స్ అమ్ముతున్నారు. శాండల్వుడ్ ట్రీస్ కూడా ఉంటాయి. రీసార్ట్ మనకి ఈ విధంగా ఉంటుంది. ఇందులో స్విమ్మింగ్ పూల్ అన్నీ ఉంటాయి. రిసార్ట్స్లో స్విమ్మింగ్ పూల్, రెస్టారెంట్స్ అన్నీ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కా పైన నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు.